పొలాలు చూడండి ఎట్లున్నాయో, మంచు కనపడట్లే ఫ్రెండ్స్, పొద్దునే తీస్తున్న వీడియో. ఇప్పుడు మనం బ్రహ్మజెముడు మొక్కను చూద్దాం. వాటి వల్ల ఉపయోగాలు ఏంటి, ఆ చెట్టు వల్ల మనకు ఏం లాభం అనేది కూడా చెప్తాను వీడియోలో. చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది బ్రహ్మజెముడు మొక్క. చూడండి ఎట్టుందో. చూశారు కదా, పూత చూడండి చెట్టుకు ఎలా వచ్చిందో. వీటి కాయలు వచ్చేసి గులాబీ రంగులో ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, వీటిని తింటారు, చాలా మంచిది ఆరోగ్యానికి. వీటి కాయలు కూడా తింటారు. ఎక్కువ కొండలలో ఎక్కువ కనపడుతుంది ఈ మొక్క. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఉన్న మొక్క పేరు బ్రహ్మజెముడు మొక్క ఫ్రెండ్స్. ఈ మొక్క వలన మనకు ఉపయోగాలు ఏమిటి, అసలు ఈ మొక్క అనేది ఎలా భూమి మీద ఎలా ఉద్భవించింది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. దీనివల్ల ఉపయోగాలు ఏమిటనేది బాగా ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. బ్రహ్మజెముడు, నాగజెముడు అని పిలువబడే ఈ రెండు మొక్కలు మూల జాతికి చెందినవి ఫ్రెండ్స్. ఇవి క్యాంపటస్ జాతికి చెందిన మొక్కలు. ఈరోజు బ్రహ్మజెముడు మొక్క గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ బ్రహ్మజెముడు మొక్కను ఆయుర్వేదంలో అనేక వ్యాధులకు ఔషధంగా వాడుతారు. బ్రహ్మజెముడు ఎడారి మొక్క అని కూడా చెప్పవచ్చు. ఈ మొక్క కొండలలో, గుట్టలలో కుప్పలు కుప్పలుగా కనిపిస్తాయి. ఎడారిలో ఇది 10 నుంచి 20 అడుగులు ఎత్తు పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఈ మొక్క. ఇవి నీటిని తమ కాండంలో నిలుపుకుంటాయి. చాలా వరకు దీనిని అలంకరణ కోసం కుండీలలో పెంచుతూ ఉంటారు. మన విలేజ్లలో ఎక్కువ ఈ మొక్కను కుండీలలో పెంచుకుంటారు ఫ్రెండ్స్. ఈ మొక్క ఉన్న చోట ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుంది. కారణం చుట్టూ ఉన్న కార్బన్ ఆక్సైడ్ పీల్చేసి ఆక్సిజన్ను ఇది విడుదల చేస్తుంది ఫ్రెండ్స్. వీటిని ఎక్కువగా వ్యవసాయం రక్షణ కొరకు పొలం చుట్టూ కంచెలాగా పెంచుతారు ఈ బ్రహ్మజెముడు మొక్కను. చూశారు కదా ఎలా ఉందో మొక్క. దీనిని ఆయుర్వేదంలో చర్మ వ్యాధుల నివారణ ఎక్కువగా వాడతారు. వీటి పువ్వులు ఆకర్షణీయంగా ఉండి రాత్రి వేళల్లో వికసిస్తాయి. కాయలు చాలా అద్భుతంగా ఉంటాయి ఫ్రెండ్స్. పూర్వపు రోజులలో పిల్లలు వీటి కాయలను ఇష్టంగా తినేవారు.
మొక్కను ఇంట్లో పెంచుకుంటే కంప్యూటర్స్ నుండి వెలువడే వేరియేషన్స్ను పీల్చుకుంటుంది. ఈ మొక్క ఉన్న పరిసర ప్రాంతాలలో ఎటువంటి ప్రేత పీడ పిశాచులు సంచరించవు అని మన పెద్దల నమ్మకం ఫ్రెండ్స్. చూశారు కదా మొక్కకు కాయలు ఎలా ఉన్నాయో. ఈ కాయలను వచ్చేసి పిల్లలు ఎక్కువ తింటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ కాయలు తినడం వల్ల పిల్లలకు ఆరోగ్యానికి మంచిది. పూర్వకాలంలో ఎక్కువ ఈ కాయలు తినేవాళ్ళు. ఇప్పుడైతే వీటిని చూసి భయపడుతున్నారు. ఇప్పుడు ఈ మొక్క ఉన్న పరిసర ప్రాంతాల్లో ఒకవేళ శనీశ్వరుడు వచ్చినా ఆ మొక్కను చూసి ఓ బ్రహ్మజముడు నీ యందు నేను ఎంత అని వెను తిరుగుతాడు ఫ్రెండ్స్. అంత శక్తి గల మొక్క ఈ బ్రహ్మజముడు మొక్క ఫ్రెండ్స్. వీటి కాయలు తినతగిన అద్భుత పోషకాలు కలవి. మాగినప్పుడు గులాబీ రంగులో కూడా ఉంటాయి కాయలు. చూడండి గులాబీ రంగులు ఎట్లున్నాయో. కాయలు కాసినప్పుడు పచ్చిగా ఉంటాయి, మాగినప్పుడు చూడండి ఎలా ఉన్నాయో. వీటి పువ్వులు అయితే నైట్ పూట వికసిస్తాయి పువ్వులు. తలనొప్పి ఉన్నవారు ఎక్కువగా ఈ కాయలు తినడం వలన తలనొప్పి కూడా తగ్గుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఎలా ఉద్భవించినది, ఎలా ఏంది అనేది ఇప్పుడు చూద్దాము. ఇక్కడ ఈ మొక్క వచ్చేసి మన భూమి మీద ఎలా వచ్చింది అనేది మనకు పూర్వకాలంలో పాండవులు విజయం కోసం తపస్సు చేసి కుంతీదేవి వరం వలన హిడింబి భూలోకంలో బ్రహ్మజముడుగా వెలిసింది అని శాస్త్రాలు పురాణాలు చెబుతున్నవి. ఈ బ్రహ్మజముడికి ఘాటు పెడితే పాలు వస్తాయి ఫ్రెండ్స్. చూశారు కదా, ఇప్పుడు మనము ఇక్కడైతే ఈ బ్రహ్మజముడు మొక్కకు కాటు పెట్టినప్పుడు పాలు వచ్చాయి. ఆ పాలు అనేటివి చాలా ప్రమాదకరమైనవి ఫ్రెండ్స్. బ్రహ్మజముడు కాయలు తినడం వలన కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. అలాగే ఒంటి నొప్పులు కూడా తగ్గుతాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ కాయలు గులాబీ రంగులో ఉన్న కాయలు తినడం వలన ఒంటి నొప్పులు, తలనొప్పి భారము అందుకు తగ్గుతుంది ఫ్రెండ్స్. ఈ చెట్టు బ్రహ్మజముడు చెట్టు ఫ్రెండ్స్ ఇది అంటారు ఎక్కువ. చూశారు కదా బ్రహ్మజముడు చెట్టు ఎలా ఉందో. ఇది మూడు ముఖాలు కలిగి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పాండవుల విజయం వలన మనకు భూమిలో ఆవిర్భవించింది చెట్టు. చూడండి ఫ్రెండ్స్, కాయలు ఎలా ఉన్నాయో, గులాబీ రంగులో ఉండే కాయలు చూడండి. ఎక్కువ ఈ కాయలు తింటారు ఫ్రెండ్స్ ఇక్కడ. చూశారు కదా, ఇది చూడండి చాలా కొండ ప్రాంతంలో చూడండి, ఎక్కువ కొండ ప్రాంతంలో పెరుగుతాయి మొక్క. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈడ కూడా మొక్క ఉంది ఫ్రెండ్స్, బ్రహ్మజముడు మొక్క. చూశారు కదా, దాని మాను చూడండి ఎలా ఉందో కింద.
అంతా ముళ్ళుతో కూడుకొని ఉంది చూడండి. అంతా ముళ్ళు ఉన్నాయి దీనికి. కొంచెం కానీ తగిలినా కూడా మనకు రక్తం వస్తుంది ఫ్రెండ్స్ దీని వలన, చెట్టు వల్ల. చూశారు కదా, చూడండి ముళ్ళులు ఎలా ఉన్నాయో, రంపం మాదిరిగా ఉన్నాయి ముళ్ళులు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చెట్టుకి మనం ఘాటు పెడితే పాలు వచ్చాయి, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి పాలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము చూసినాం కదా బ్రహ్మజెముడు మొక్క మీద చూడండి పాలు వచ్చినాయి. అదిగో చూడండి ఫ్రెండ్స్, పాలు అలా కొట్టినప్పుడు చూడండి పాలు వచ్చినాయి. ఇద్దో చూడండి ఫ్రెండ్స్, కొమ్మ ఇరిగింది ఇక్కడ. ఇగో చూడండి పాలు ఎలా ఉన్నాయో. ఈ పాలు కానీ చర్మం మీద కానీ పడినాయి అంటే మనకు చర్మం మీద బొల్లి మాదిరిగా, అంటే ఒక మచ్చ మాదిరి ఏర్పడుతుంది ఫ్రెండ్స్ ఈ పాలు. చూశారు కదా ఎలా ఉందో. పొరపాటున మనకు చెయ్యి మీద కానీ పడిందంటే మనకు మచ్చ మాదిరి ఏర్పడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్ బ్రహ్మజెముడు మొక్క కాడ. చాలా అరుదైన మొక్క ఇది, మనకు కొండలలో ఎక్కువ కనపడుతుంది ఫ్రెండ్స్ ఈ మొక్క. చాలా జాగ్రత్తగా ఉంటుండండి. అలాగే బాగా జాగ్రత్తగా చూసుకుంటాం. మన ఇంట్లల్లో కూడా ఈ మొక్కని పెంచుకోవచ్చు, మనం ఇళ్ళల్లో పెంచుకోవచ్చు. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలా. పొరపాటున పిల్లలు కానీ ఎవరైనా కానీ తగిలినా కూడా చూడండి రంప మాదిరిగా ఉన్నాయి కంపలు మొత్తం, దీనికి ముళ్ళులు. పొరపాటున గుచ్చుకున్నాయి అంటే మనకు రక్తం వస్తుంది. చూడండి ఎలా ఉందో. చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే దెబ్బతింటాం మనం. చూశారు కదా మొక్క, బ్రహ్మజెముడు మొక్క. కొండ ప్రాంతం ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మొత్తం కొండ ప్రాంతము. చూడండి ఈడ కూడా బ్రహ్మజెముడు మొక్క ఉంది. ఇప్పుడు బ్రహ్మజెముడు మొక్క పూలు చూడండి ఫ్రెండ్స్, కాయలు పూసే ముందు పూలు ఎలా ఉన్నాయో చూశారు కదా, పచ్చ కలర్లో ఎలా ఉన్నాయో పూలు బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి పూత అయితే ఇలా వస్తుంది ఫస్ట్, తర్వాత వచ్చేసి కాయలు అనేవి గులాబీ రంగులో వస్తాయి ఫ్రెండ్స్. ఇవి చాలా అరుదైన మొక్క ఇది, చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రమాదకరమైన మొక్క కూడా, జాగ్రత్తగా ఉంటుండాలి ఫ్రెండ్స్, లేకపోతే మనమే దెబ్బతింటాం. చూశారు కదా మొక్క ఎలా ఉందో, చాలా బాగుంది ఫ్రెండ్స్ మొక్క, బ్రహ్మజెముడు మొక్క. ఓకే ఫ్రెండ్స్, మీకు మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మరొక కొత్త విషయంతో మీ ముందుంటాం ఫ్రెండ్స్. Okay, bye.